Hello, I'm Doctor Sameera. I'm a consultant general and laparoscopic surgeon at V nine Hospital, Begumpet. So ఇవాళ మనం hemorrhoids and other perianal diseases గురించి మాట్లాడుకుంటున్నాము. సో ఇందాక నేను లేటెస్ట్గా ఏ సర్జికల్ ప్రొసీజర్స్ వచ్చాయి, దానివల్ల ఏంటి అడ్వాంటేజ్, లేజర్ సర్జరీ ద్వారా పేషెంట్ ఎంత క్విక్గా రికవర్ అవ్వచ్చు, ఇవన్నిటి గురించి మాట్లాడాను. సో అయినా కూడా ఇంత అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ వచ్చిన తర్వాత కూడా చాలామంది పేషెంట్స్ పెరియేనల్ ప్రాబ్లమ్స్ అంటేనే సర్జరీకి భయపడి చాలా రోజులు వాటిని నెగ్లెక్ట్ చేసి హోమ్ రెమెడీస్ ద్వారా తగ్గించుకుందామని వాళ్ళు సొంతంగా డయట్లు మార్చుకుని అసలు అది ఏంటి సమస్య అని కూడా చూపించుకోకుండా సొంతంగా ట్రీట్మెంట్లు చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇలా చేయడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఫియర్ ఆఫ్ సర్జరీ. అంటే సర్జరీ చేసుకున్న తర్వాత పెయిన్ ఎక్కువగా ఉంటుంది, బ్లీడింగ్ అవుతుంది, చాలా రోజులు రికవర్ అవ్వరు, ఇలాంటి మాటలు విని వేరే పేషెంట్స్ దగ్గర నుంచి కానీ వాళ్ళకి తెలిసిన వాళ్ళ దగ్గర మాటలు విని డాక్టర్ని అప్రోచ్ అవ్వడానికి భయపడుతూ ఉంటారు. అట్లాగే కాస్ట్ ఆఫ్ సర్జరీకి కూడా భయపడి ఇంట్లోనే ట్రై చేసుకుందామని చేసేవాళ్ళు కూడా ఉంటారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎర్లీ స్టేజ్లో చేసుకుంటే కనుక సర్జరీ కూడా కంఫర్టబుల్గా అవుతుంది, పెయిన్ తక్కువగా ఉంటే రికవర్ అయిపోతారు, అట్లాగే కాస్ట్ ఆఫ్ సర్జరీ కూడా తక్కువ అవుతుంది. అట్లాగే మీరు నెగ్లెక్ట్ చేసి పెద్దగా చేసుకుని వచ్చారనుకోండి, మీకు కాస్ట్ ఆఫ్ సర్జరీ పెరుగుతుంది, అట్లాగే రికవర్ అయ్యే number of days of loss of work కూడా పెరుగుతుంది. సో కాబట్టి ఈ పేషెంట్స్కి నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే లేటెస్ట్ అడ్వాన్సెస్ ఉన్నాయి, మినిమల్ పెయిన్తో మినిమల్ బ్లీడింగ్తో డే కేర్ ప్రొసీజర్గా సర్జరీ చేస్తున్నాము. అండ్ కాస్ట్ ఎఫెక్టివ్ కూడా ఇది చాలా. ఎందుకంటే ఇంట్లో ఏవేవో హోమ్ రెమెడీస్, సిరప్స్ తాగడము, ఆయుర్వేదిక్ మెడిసిన్స్ అని, కొంతమంది క్షారసూత్ర అని, ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ అని ఇలా చాలా దగ్గరలో డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటారు. అట్లా కాకుండా ఒక ఫైనల్ ట్రీట్మెంట్ మెథడ్ దీని మీద ఖర్చు పెట్టడం అనేది ఎప్పటికైనా కూడా వైజర్ ఆప్షన్. అండ్ ఇక్కడ వి నైన్ హాస్పిటల్లో చాలా రీజనబుల్ కాస్ట్లో పేషెంట్కి ఎక్కువ బర్డెన్ లేకుండా కంఫర్టబుల్ హాస్పిటల్ స్టేతో వేరే ప్లేసెస్ కన్నా కూడా తక్కువ కాస్ట్కి సర్జరీస్ చేస్తున్నాము. So we have an introductory price also for these laser surgeries. So do avail our services. పెయిన్కి కాస్ట్కి భయపడద్దు. Do approach us and get rid of your problem. Thank you.